Antyadinamandu Doota Boora Nooduchundaga Nityavaasarambu తెల్లవారగా రక్షణందుకొన్న వారి పేర్లు పిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్ నేను కూడా చేరియుందున్ నేను కూడా చేరియుందున్ నేను కూడా చేరియుందున్ నేను కూడా చేరియుందు నచ్చట. క్రీస్తునందు మృతులైన వారు లేచి క్రీస్తుతో పాలు పొందునట్టి ఉదయంబునన్ భక్తులార కూడి రండి అంచు పిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్ నేను కూడా చేరియుందున్ నేను కూడా చేరియుందున్ నేను కూడా చేరియుందున్ నేను కూడా చేరియుందు నచ్చటన్. కాన యేసు సేవ ప్రత్యహంబు చేయుచుండిని క్రీస్తునద్భుతంబు ప్రేమ చాటుచున్ కృపనొందు వారి పేర్లు యేసు పిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్ నేను కూడా చేరియుందు నేను కూడా చేరియుందు నేను కూడా చేరియుందు నేను కూడా చేరియుందు నచ్చటన్.
ఏడు వందల పద్నాలుగు.